Hello friends, welcome to Book Food channel.
Hello friends, welcome to Book Foods. ఈరోజు మనము జొన్న రొట్టెలు తయారు చేసుకుందాము.
ఈరోజు జొన్న రొట్టెలు తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని నీళ్లు పెట్టుకుందాము.
దానికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని.
నీళ్లు మనకు రొట్టెలకు కావాల్సినది పెట్టుకోవాలి, ఎక్కువగానే ఉంచుకోవాలి. కొద్దిగా నీళ్లు మంచిగా వేడి చేసుకోవాలి, సలసలా కాగేటట్టుగా. నీళ్లు కాగేలోపు మనము జొన్న పిండిని జల్లెడ పెట్టుకోవాలి. ఇక్కడ నేను తెల్ల jonnalu తీసుకున్నాను. తెల్ల జొన్నల్ని కడిగి ఆరబెట్టుకొని పిండి పట్టించుకోవాలి. దాన్ని ఒకసారి జల్లెడ పట్టేసుకొని మనకు రొట్టెలు కొట్టుకోవడానికి కావాల్సినంత పిండిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకొని పిండికి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు మొత్తం మంచిగా మిక్స్ అవ్వాలి పిండిలో. కలుపుకున్న తర్వాత ఈలోపు మనకి నీళ్ళు కాగి ఉంటాయి. ఇలా బాగా సలసలా కాగే వేడివేడి నీళ్ళని మనము ఈ పిండిలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసుకోకూడదు, పిండి లూజ్ అయిపోతుంది. కొద్దిగా వేసుకొని చేత్తో ఆ పిండి కొద్దిగా ఆ నీళ్ళలో కలిసే విధంగా ఇలా ఏదైనా తీసుకొని కలుపుకోవాలి, వేడిగా ఉంటుంది కాబట్టి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి కలుపుకోకూడదు, నీళ్ళు ఒకేసారి వేసుకోకూడదు. ఈ విధంగా కొద్దిగా పిండిని కలుపుకొని పక్కన పెట్టేసుకొని మనకు కావాల్సినంత పిండి ఒక 2-3 రొట్టెలకు కావాల్సిన పిండి పక్కన పెట్టేసుకొని దానికి మళ్ళీ కొన్ని వేడి నీళ్ళు యాడ్ చేసుకొని దాన్ని మంచిగా పిసుక్కోవాలి. వేడి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ నీళ్ళలో కొద్దిగా చల్ల నీళ్ళు కూడా కలుపుకోవచ్చు. కలిపేసి పక్కన ఇంకో బౌల్లో తీసుకొని పిండి కలుపుకుంటూ ఉండాలి, నీళ్ళు వేసుకుంటూ. మనకు రొట్టె కొట్టడానికి కావాల్సిన అంత వీలైనంత నీళ్ళు వేసుకోవాలి. మరీ తక్కువ నీళ్ళు వేసి పిండి పిసుక్కున్నా కూడా మనకి రొట్టె అనేది జరగదు, రొట్టె టేస్ట్ కూడా మంచిగా రాదు. నీళ్ళు ఎక్కువ వేసి దాన్ని మనం ఎంత నీళ్ళు వేసి దాన్ని పిసుక్కుంటే మనకి రొట్టె అనేది అంత బాగా పర్ఫెక్ట్గా వస్తుంది, కొట్టడానికి ఈజీగా ఉంటుంది. దీనిలో మనకు కావాల్సిన సైజ్ పిండి ముద్దను తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా పిండిలో రోల్ చేసుకొని దీనిపై మూత పెట్టేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రొట్టె కొట్టుకుందాము. ఒకసారి పిండిలో అద్దుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దని చుట్టూ ఇలా మనము చేత్తో అనుకుంటూ రావాలి. ఇలా చేసుకోవడం వల్ల చుట్టూ సన్నగా అవుతుంది. తర్వాత మనకి రొట్టె కూడా మంచిగా జరుగుతుంది. పిండి ఒకేసారి ఎక్కువ వేసుకోకూడదు కింద, అప్పుడు మనకి రొట్టె అనేది జరగదు. కొద్ది కొద్దిగా మనకు కావాల్సినంత మనం కొడుతూ ఉంటే మనకి తెలుస్తుంది అన్నమాట. ఎంత కావాలో అంత పిండి వేసుకుంటూ కొట్టుకుంటూ ఉండాలి రొట్టెని. ఇలా పిండి అయిపోయినప్పుడు మళ్ళీ వేసుకొని కొద్దిగా కొట్టుకోవాలి. మన చేతి వేళ్ళతో ఎక్కువ ప్రెషర్ వేయకుండా పిండి కొద్ది కొద్దిగా చల్లుకుంటూ మనము రొట్టె జరగట్లేదు అన్నప్పుడు కొద్దిగా దాన్ని పక్కకు తీసేసుకొని మళ్ళీ కొద్దిగా పిండి చల్లుకోవాలి. ఒకేసారి కింద ఎక్కువ పిండి కూడా వేసుకోకూడదు, మళ్ళీ రొట్టె అనేది జరగదు. చూడండి, ఎక్కడైనా క్రాక్స్ వచ్చినా కూడా మనం ఒకసారి ఇలా అనుకుంటే అడ్జస్ట్ అయిపోతుంది. ఇలా సన్నగా మీకు వీలైనంతగా కొట్టుకోండి. చేస్తూ ఉంటే మనకి సన్నగా వస్తాయి, ఒకేసారి సన్నగా రావు. పిండి రొట్టె ఎంత జరుగుతూ ఉంటే మనం అంత సైజు కొట్టుకోవచ్చు అనమాట, అంత సన్నగా కొట్టుకోవచ్చు. ప్రాక్టీస్ని బట్టి మనకి ఇది వస్తూ ఉంటుంది. కొద్ది కొద్దిగా సైడ్స్ పిండి వేసుకుంటూ రొట్టె జరుగుతుంది. ఇలా కొట్టుకుంటూ ఉండాలి. ఒకసారి మనము ఇటు సైడ్ జరగలేదనుకోండి, ఇంకో సైడ్ కూడా మనము ట్రై చేయొచ్చు అనమాట. ఈ సైడే కొట్టాలని కూడా లేదు, టూ సైడ్స్ కూడా కొట్టుకోవచ్చు ఈ విధంగా. ఇప్పుడు రొట్టె రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా రెడీ అయిన రొట్టెని మనము మెల్లిగా చేతిలో తీసుకొని పెనంపై వేసుకోవాలి. పెనం వేడిగా ఉంచుకోవాలి, లేదంటే ఏదైనా ప్లేట్తో కూడా వేసుకోవచ్చు వేయడం రాని వాళ్ళు. పెనంపై వేసుకొని మనము ఒక క్లాత్ తీసుకొని వేడి నీళ్ళు చల్లనీళ్ళు కలిపి పెట్టుకున్నాం కదా పిండి కలుపుకోవడానికి, ఆ నీళ్ళని మనము అప్లై చేసుకోవాలి రొట్టె పైన. ఇలా అంత మొత్తం చుట్టూ కూడా అప్లై చేసుకోవాలి. స్టవ్ని కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రొట్టె అప్పుడు మంచిగా కాలుతుంది. కొద్దిగా కింద కాలింది అన్నప్పుడు మనకి రొట్టె అనేది లేస్తుంది. అంతవరకు రొట్టె అనేది పెనంకి అతుక్కొని ఉంటుంది, లేవదనమాట. కొద్దిగా కాలిన తర్వాత ఇలా రొట్టెని మనము తీసేసుకోవాలి, మెల్లిగా తీసుకోవాలి. చుట్టూ ఒకసారి మనం తీసుకుంటూ పోతే రొట్టె వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా చుట్టూ మనకి ఇలా అనుకుంటుంటే వచ్చిన తర్వాత మెల్లిగా టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుని టూ సైడ్స్ అటు ఇటు మంచిగా కాలే వరకు రొట్టెని కాల్చుకోవాలి. మనం రొట్టె చేయడం ఒక వంతు అయితే మళ్ళీ దాన్ని పీటపై నుంచి పెనంపై వేయడం కూడా అది కూడా రావాలండి. అది లేకపోతే రొట్టె అనేది చినిగిపోతుంది. రాని వాళ్ళు ఏదైనా ప్లేట్ సహాయంతో వేసుకుంటే ప్రాక్టీస్ పైన అదే వస్తుంది. ఒక 2-3 సార్లు చేసామంటే అదే వస్తుంది. ఇప్పుడు టూ సైడ్స్ మనము మంచిగా కాల్చుకోవాలి. మనకి బాగా క్రిస్ప్గా కావాలంటే కొద్దిగా ఎక్కువసేపు కాల్చుకోవాలి, మెత్తగా కావాలంటే కొద్దిగా కాలితే చాలు, సరిపోతుంది. చూడండి రొట్టె ఎంత బాగా అయిందో, సన్నగా. తెల్ల జొన్న రొట్టె కాబట్టి మనకి తెల్లగా వచ్చింది. అదే పచ్చ జొన్న రొట్టె అయితే మనకి పసుపు కలర్లో ఉంటుంది. ఇప్పుడు ఇంకొక రొట్టె కొట్టి చూస్తాను చూడండి. సేమ్ ఇలా బాల్లా తీసుకొని చేతిలో ఒకసారి అనుకొని పిండిలో ముంచి తీసేసుకొని మనము ఒకసారి చేతితో చుట్టూ కూడా మనం ఇలా అనుకోవాలి. అనుకుంటే మనకి రొట్టె అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు మనం రొట్టె కొట్టేసుకోవాలన్నమాట. ట్రై చేయండి, తప్పకుండా బాగా వస్తుంది. చేస్తూ ఉంటే వస్తుంది. ఒకేసారి ఎక్కువ పిండి తీసుకోకుండా కొద్ది పిండి ఒక 2-3 రొట్టెలు ట్రై చేస్తూ ఉంటే, డైలీ ఒక 2-3 రొట్టెలు చేస్తూ ఉంటే అదే వస్తుంది. మన వేళ్ళపైన ప్రెషర్ వేసుకుంటూ మన పాము పైన అంటే అరచేతి పైన ప్రెషర్ వేయద్దు, ఎక్కువగా వేళ్ళ పైన ప్రెషర్ వేసుకుంటూ కింద కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కొట్టుకోవాలి. ఇలా ఎక్కడైనా కట్ అయినా కూడా మళ్ళీ మనం అతికించి మెల్లిగా కొట్టామంటే మళ్ళీ అది కూడా అటాచ్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం ఉండదు. ఇలా కొట్టుకోవాలి. మన ఛానల్లో అదేవిధంగా సజ్జ రొట్టె కూడా ఉంది, లింక్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు చూడండి. ఈ విధంగా ఎక్కడైనా క్రాక్ వచ్చినా కూడా మనము పొడిపిండి వేసి అటాచ్ చేసుకోవచ్చు. జొన్న రొట్టె అనేది మనము కొడితేనే బాగుంటుంది, చపాతీ చేసినట్టుగా చేస్తే బాగుండదు, రుచి రాదు. చూడండి, రొట్టెలు రెడీ అయిపోయినాయి. ఈ విధంగా అన్ని రొట్టెలు మనము కొట్టుకోవాలి. కొద్దిగా ఓపికతో చేసుకుంటే రొట్టెలు ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 2-3 సార్లు ట్రై చేస్తే తప్పకుండా వస్తాయి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. రొట్టెలకి మనకి వంకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది, లేదంటే గోంగూర పప్పు అయినా బాగుంటుంది. వంకాయ కాంబినేషన్తో రొట్టెల్ని తీసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.